ఉంటుందట. ఇటువంటి శ్లోకాన్ని ఇచ్చిన తర్వాత ఏం చెప్తారు? వెంటనే శంకరాచార్య వారు ఇంకో శ్లోకాన్ని ఇచ్చారు. క్షితౌ షట్పంచాశద్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్ మనసి చ చతుషష్టిరితియే మయూఖాస్తే శ్యామప్యుపరి తవ పాదాంబుజయుగం అన్నారు. ఏ తల్లి యొక్క అనుగ్రహము లేదు, ఏ తల్లి యొక్క కడగంటి చూపు ఒక సాధకుడి మీద పడితేనే వాడు జగత్తంతటికీ ప్రీతిపాత్రుడైపోతున్నాడో, వాడికి జగత్తంతా వశమైపోతూ ఉందో, అటువంటి తల్లి ఎటువంటి తల్లిట? తనలో మూలాధార క్షేత్రం నుంచి సహస్రారం దాకా విశేషమైనటువంటి కాంతి కిరణాలను కలిగి ఉన్నటువంటి స్వరూపంట. ఇప్పుడు మనం అడుగుతూ ఉంటాం, ఏమంటే నేను అమ్మవారిని భావించలేకపోతున్నాను, నాలాగే కళ్ళు ముక్కు చెవు నోరు ఇలా ఉన్నటువంటి తల్లిగా అయితే ఈజీగా నేను పసిగడుతున్నాను, కానీ సూక్ష్మముగా కాంతిగా జ్వాలగా తల్లిని ఎలా నేను పట్టుకోవాలి? నేను కాసేపు ఈ మధ్య మనకి మెడిటేషన్స్ కేంద్రాలని ఇలాంటివి చాలా వస్తూ ఉన్నాయి. వీటన్నింటిలో ఏం చెప్తాడు, ఏదో ఒక దాన్ని పదార్థాన్ని ఊహించుకొని దాన్ని తదేకంగా ధ్యానిస్తూ ఉండండి అని చెప్తారు. మరి తదేకంగా ధ్యానించేది ప్రాపంచిక వస్తువు అయితే ఎలా కుదురుతుంది? పారమార్థిక వస్తువు అవ్వాలి కదా. కనుక అమ్మవారిని ఎలా భావించాలి? అది కూడా శంకరాచార్య వారు చిన్నపిల్లలకి నోట్లో గోరుముద్ద పెడితే తల్లి దాన్ని ఎంత ఇష్టంగా లోపలికి పిల్లవాడు స్వీకరిస్తాడో అలా అతి కష్టమైనటువంటి యోగ సూత్రాలను కూడా చాలా ఈజీగా మనం స్వానుభవంలోకి తెచ్చుకునేటువంటి మార్గాల్ని మనకి ఇక్కడ నిర్దేశించి శ్లోక స్వరూపంలో ఇచ్చేస్తున్నారు. నీకు సంవత్సరానికి ఎన్ని రోజులు ఉన్నాయిరా? అమ్మవారిలో అన్ని కాంతి కిరణాలు ఉన్నాయిరా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాంతి కిరణంగా భావించు. ఆ భావించి అబ్బాయి ఇవాళ కళ్ళు తెరిచాను అంటే ఈ కాంతి కిరణాన్నంతా చూస్తున్నానుగా, ఆ చూస్తున్నటువంటి కాంతి కిరణమే అమ్మవారికి సంబంధించి 360 రోజుల సంబంధించినటువంటి ఈ కాంతి కిరణాల్లో ఇవాళ ఒక కాంతిని నేను అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాను అనేటువంటి భావంతో రోజుని మొదలెడితే అమ్మవారిలో ఉండేటువంటి మూలాధార క్షేత్రం నుంచి సహస్రారం దాకా ఉండేటువంటి కాంతి కిరణాల యొక్క లెక్కను తెలుసుకో. సంవత్సర కాలం పాటు అదే నిష్ఠతో కనుక నువ్వు బతికినట్లయితే నీ జీవితంలో వయసుని లెక్కించుకునేటువంటి అవసరం నీకు లేదు. కాంతి కిరణాలను లెక్క పెట్టుకుంటూ ఎవడైతే సంవత్సర కాలాన్ని గడుపుతాడో అటువంటి వాడు కొన్ని కోట్ల కాంతి కిరణాల లెక్కలు, అంటే కొన్ని వేల సంవత్సరాల ఆయుర్దాయాన్ని కలిగి ఉన్నటువంటి సంపదని ఆయుర్దాయంగా కలిగి, అంటే దాన్ని అమ్మవారి అనుగ్రహంగా స్వీకరిస్తాడు. ఇదివరకు రోజుల్లో పురాణాల్లో ఇతిహాసాల్లో మనం చదువుకుంటూ ఉంటాం, రాముడు ఇన్ని వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు అంటే ఆయన ఆయుర్దాయం ఎంత? కొన్ని లక్షల సంవత్సరాలు అంతే కదా. ఇలా కనుక మనం చెప్పుకుంటూ పోతే ఇప్పుడు మనకి ఎందుకు పదుల్లోకి వందల్లోకి ఎందుకు వచ్చేసాం మనం అంటే మన భావన అంతకే ఆగిపోయింది. ఆ భావన్ని విశేషమైనటువంటి స్థాయిలో మళ్ళీ పెంపొందించేటువంటి అవకాశం శంకరాచార్య వారు మనకి ఇస్తున్నారు. ఒక కాంతి యొక్క దాని యొక్క వయస్సు ఎంత ఉంటుంది అంటే ఇన్ని సెకండ్లు, లేకపోతే ఇన్ని యోజనాల దూరం ప్రసరిస్తూ ఉంటుంది, లేకపోతే ఇన్ని సంవత్సరాల మార్గంలో ఒక కాంతి కిరణం ప్రసరిస్తూ ఉంటుంది. దానికి ఒక లెక్క చెబుతూ ఉంటారు. అలా ఒక్కొక్క కాంతి కిరణ స్వరూపంలో కనుక రోజుని నువ్వు మొదలెట్టి కాంతి కిరణ స్వరూపంగా రోజుని కనుక ధ్యానించినట్లయితే 360 కాంతి కిరణాలు 360 రోజుల కన్నా కూడా 360 సంవత్సరాల వయసుగా నీవు మారుతూ ఉంటావు. అంటే ఒక్కొక్క సంవత్సరం మిగతా మనుషులందరికీ ఒక సంవత్సర కాలం అయితే, అమ్మవారిని ఉపాసించేటువంటి వారికి ఒక్కొక్క సంవత్సర కాలం 360 కాంతి సంవత్సరాలుగా మారుతుంది. ఒక్కొక్క కాంతి సంవత్సరం 12 సంవత్సరాలు. 360 కాంతి సంవత్సరాలు భాగాన్ని వీడు అనుభవించాడు అంటే ఒక్కొక్క సంవత్సరం is equal to 12 సంవత్సరాలు అయితే 12 ఇంటూ 360 సంవత్సరాలు అంటే వీడి ఆయుర్దాయం ఎంత అవుతుంది? ఒక రాముళ్లానో, కృష్ణుళ్లానో, ఒక దశరథ మహారాజులానో ఇలా మనం కూడా బ్రహ్మర్షుల్లాగా బతకగలిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతటి శక్తి నువ్వు అనుకుంటే నీలో ఉంది. నేను శక్తి విహీనుణ్ణి అనుకున్నావు, శక్తి లేనట్లుగానే జడ పదార్థంగా ఉండిపోతావు. శక్తి విహీనుడుగా ఉండిపోతావా, శక్తిని పొందినటువంటి చైతన్య స్వరూపంగా మారతావా? ఈ శ్లోకాల వల్ల శంకరాచార్య వారు మనల్లో చైతన్యాన్ని రగులుస్తున్నారు. కనుక ఆ చైతన్యాన్ని సరైనటువంటి స్థాయిలో సమమైనటువంటి పాళలో కనుక మనం పట్టుకున్నట్లయితే అద్భుతమైనటువంటి యోగ సాధనా మార్గంలోకి వెళ్ళిపోయినట్లే లెక్క. కనుక ఈ శ్లోకంలో కనుక వచ్చినట్లయితే అమ్మ భూతత్వమైనటువంటి మూలాధార క్షేత్రంలో 56 కిరణాలతో నువ్వు దేదీప్యమానంగా వెలుగుతున్నావు. ఇప్పుడు అమ్మవారిని మూలాధార క్షేత్రంలో భావించాలి. 56 అంటే ఒక కుండలో కనుక దీపం పెట్టి 56 కన్నాలు కనుక కుండకి చేసినట్లయితే ఏమవుతుంది? పైన మూత పెట్టేసాం. మూత పెట్టేసి ఇప్పుడు 56 కన్నాల్లోంచి ఒకటే దీపం 56 కిరణాలుగా బయటికి ప్రజ్వలింపబడుతుంది. అవునా కదా? అలా కనుక మనం ఒక్కొక్క ఆధార చక్రాన్ని మనం చక్కగా ఇలా భావించుకుంటూ కనుక ముందుకు వెళ్తే యోగంగా, ఇదే మెడిటేషన్గా, ఇదే అద్భుతమైనటువంటి అమ్మవారిని గురించినటువంటి కౌళమార్గ ప్రవేశ దర్శినిగా కూడా దర్శనమిస్తూ ఉంటుంది. కనుక జాగ్రత్తగా పరిశీలించండి. ఎవరికి వాళ్ళు కళ్ళు మూసుకుని కనుక ఇలా భావించినట్లయితే మూలాధార క్షేత్రంలో 56 కిరణాలుగా అమ్మవారు విశేషంగా ప్రజ్వరిల్లుతూ ఉంటుందట. దాని నుంచి జలతత్వమైనటువంటి అగ్నితత్వమైనటువంటి మణిపూరక స్వాధిష్టాన చక్రాల్లో కనుక వచ్చినట్లయితే 52 మణిపూరక చక్రంలోను, అంటే 52 జ్యోతులతో కాంతులతో కిరణాలతో మణిపూరక చక్రంలోను, స్వాధిష్టాన చక్రంలో 62 జ్యోతులుగాను కిరణాలుగాను అమ్మ విలసిల్లుతూ ఉందట. అలాగే వాయుతత్వమైనటువంటి అనాహత చక్రంలో అమ్మవారు 54 కిరణాలుగా ప్రజ్వరిల్లుతోంది. మనస్తత్వమైనటువంటి విశుద్ధి చక్రంలో అమ్మవారు ఎలా ఉందిట అంటే 72 విశేషమైనటువంటి కిరణాలుగా మనకి జ్వలిస్తూ కనపడుతూ ఉందట. అలాగే ఆకాశతత్వమైనటువంటి అద్భుతమైనటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారు ఎలా ఉంది? 64 కిరణాలతో ప్రజ్వరిల్లుతూ ఉందట. ఈ కిరణాల యొక్క సంఖ్యలన్నింటినీ కూడా మనం ఒక చోటకి తీసుకొచ్చి జాగ్రత్తగా కనుక యాడ్ చేసినట్లయితే, కూడిక చేసినట్లయితే 360 కిరణాలు వస్తాయి. ఆ 360 కిరణాలు కనుక ఎలా ఉంటాయట? ఇవి వెలుగు కిరణాలు. ఎలాంటి వెలుగుని ఇస్తాయట? మనలో ఉండేటువంటి అవిద్యా సంపదనంతటిని కూడా బయటికి పంపించేస్తాయి.
అవిద్యా సంపదని బయటికి పంపించి తేజోసంపన్నమైనటువంటి శ్రీ విద్యని మనలో అలంకృతం చేస్తూ ఉంటాయట. అటువంటి కిరణాలు ఈ 360 కిరణాలు. ఈ 360 కిరణాలను ఎవరైతే తనలో ఉన్నట్లుగా భావిస్తూ అమ్మవారి స్వరూపాన్ని తనలో ప్రతిష్ఠించుకుంటూ ఉంటాడో అటువంటి వాడికి ఏమవుతుందిట, అమ్మవారి యొక్క పాదపద్మముల యొక్క స్వరూపము ఇక్కడ సహస్రారంలో ఇక్కడ ఉండేటువంటి ఈ బ్రహ్మరంధ్రానికి అటు ఇటు అమ్మవారి యొక్క పాదాలు ఉంటాయి అని గురుమంత్రం చెబుతూ ఉంటుంది. గురుమంత్రంతో పాటు కూడుకున్నటువంటి ఆ పాదస్వరూపాల యొక్క జంటని ప్రతివాడు కూడా తన శిరోభాగంలో దర్శనం చేయగలిగేటువంటి అనుభూతిని పొందుతూ ఉంటాడట. అటువంటి దర్శనము సర్వోత్కృష్టమైనటువంటి దర్శనము. యోగ మార్గంలో ఉన్నటువంటి వాడికి ఇక్కడ పాదాలు కనపడడం ఎక్కడ? భావనలో. ఏమండి, భావనలో నిమిషంలో కనపడతాయండి, నేను భావిస్తాను. ఎంతసేపు భావించగలవు? ఒక అర సెకను, ఒక సెకను, ఒక నిమిషం భావించగలవు, 2 నిమిషాలు భావించగలవు, ఒక గంట భావించగలవు. కాదు కాదు, వీడికి అనుభూతి కలిగిన తర్వాత మళ్ళీ శరీరాన్ని వదిలి పరమాత్మలో కలిసిపోయేటువంటి స్థితి వాడికి వచ్చేదాకా కూడా ఆ రెండు పాదాలు అక్కడ నిలిచి ఉంటాయట. అటువంటి దర్శనాన్ని పొంది ఉంటాడట. అటువంటి దర్శనం కలగాలి అంటే అమ్మవారి యొక్క శరీరంలో ఉండేటువంటి ఒక్కొక్క చక్రానికి ఇన్నిన్ని కిరణాల్ని ఆపాదించుకున్నటువంటి కిరణ సముదాయాన్నంతటిని కూడా నీలో భావించుకుంటూ నువ్వు స్వరూపంగా కనుక దర్శించగలిగినట్లయితే మహోత్కృష్టమైనటువంటి జ్వాలా స్వరూపంగా నీ యొక్క కుండలిని మార్గం అంతా కూడా ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అలా వెలిగిపోతున్నటువంటి కౌళ మార్గాన్ని ఎవడైతే దర్శించి పైన ఉన్నటువంటి పాదద్వయానికి చేరుకుని అమ్మవారి దర్శనాన్ని చేసుకుంటాడో అటువంటి వాడిలో మహోత్కృష్టమైనటువంటి జ్వాలా స్వరూపిణిగా, చైతన్య స్వరూపిణిగా, ఇచ్ఛాజ్ఞాన క్రియాస్వరూపిణిగా తల్లి యొక్క త్రిపుర స్వరూపం, త్రిపుర భైరవి స్వరూపం దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి దర్శనం చేసుకోగలిగినటువంటి వాడికి మళ్ళీ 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 ఈ జన్మలు ఎత్తాల్సినటువంటి అవసరం లేకుండా శాశ్వత శివ సాయుధ్యం ఇవ్వబడుతూ ఉంటుంది. అటువంటి స్థితిని పొందరా, నీ స్థితి అది. అంతే తప్ప ఇంకా ఇక్కడే లోకంలో ఉంటా, 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు చేసుకుంటూ ఉంటా, ఇక్కడ చచ్చిపోతూ ఉంటా, మళ్ళీ ఇక్కడ పుడుతూ ఉంటా, ఇక్కడ రుణాలు తీర్చుకుంటూ ఉంటా, ఇది చాలు ఇది చాలు ఇది చాలు అనుకుంటే నీ ఇక్కడే ఆగిపోతున్నావు. నీ కెపాసిటీ ఇది కాదు, ఇంకా ఎంతో ఉంది నీ కెపాసిటీ. ఆ కెపాసిటీ ఎలాంటిది? తల్లితో పాటు రమించడం, తల్లితో పాటు విహరించడం, తల్లిలా మారిపోవడం, చివరికి నీవే తల్లిగా భాషించడం. అటువంటి స్థితిని ఎప్పుడైతే పొందుతావో అది నిజమైనటువంటి సౌందర్యం. అటువంటి సౌందర్య ఉపాసన చేయమని శంకరాచార్య వారు చెప్తున్నారు. ఏమండి, సన్యాసాశ్రమ దీక్షలో ఉన్నటువంటి వారికి ఒక స్త్రీ యొక్క అవయవాలు అవసరమా, ఆవిడ యొక్క మార్గం అవసరమా, ఆవిడ యొక్క విశేషమైనటువంటి సౌందర్యం అవసరమా అని చాలామంది విమర్శిస్తూ ఉంటారు. ఆ శంకరాలు సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్న తర్వాత ఇచ్చినటువంటి మార్గం ఏదైతే ఉందో అదే యోగ మార్గము. అది సౌందర్య మార్గము కాదు, యోగ మార్గము. ఆ యోగ మార్గంలో ఎవడైతే ప్రయాణం చేస్తాడో, శంకరులు చెప్పినటువంటి విధి విధానాల్ని చక్కగా పాటిస్తూ ఎవడైతే మార్గాన్ని సూచించుకుంటూ వెళ్తూ ఉంటాడో అటువంటి వాడికి ఆనందము అనేటువంటిది సౌందర్యంగా కనపడుతుందిట. ఆ సౌందర్యం అమ్మ తరహాలో చెప్పాలి అంటే అదే కరుణ.
మా అమ్మ నిజంగా ఎంతోమంది పురాణ ఇతిహాసాలు చక్కగా చెప్పేటువంటి గురువులు ప్రస్తుత కాలంలో మనతో పాటు ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి యోగాన్ని మనందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇందులో మహామహులైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి విధానాన్ని దాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే తల్లి చూపరులకు అందవికారంగా ఉంటుంది. కానీ తన కొడుకుకి ఆవిడ ఎంత అందవికారంగా ఉన్నా వీడికి ఎదురుకుండా వచ్చి అతి అందాన్ని కలిగి ఉన్నటువంటి అతి సౌందర్యవతి అయినటువంటి పరాయి స్త్రీ ఎత్తుకుంటానంటే కూడా వాడు వెళ్ళడు. ఎవరి దగ్గర ఉండిపోతాడు? ఇక్కడ ఈ అమ్మ దగ్గరే వాడికి ఆనందం. ఎందుకంటే ఈవిడ తన తల్లి, ఆ స్పర్శ, ఆ మాతృత్వ లక్షణాలు వాడికి అనుభూతిని కలిగించేసాయి. కనుక అందం అనేటువంటిది బాహ్యంగా ప్రకటింపబడేటువంటిది కాదు, అంతర్లీనమైనటువంటి చైతన్య ప్రతిపదిక. ఆ ప్రాతిపదికను ఎవడైతే గట్టిగా పట్టుకుంటాడో, ఆ ఆనందాన్ని ఎవడైతే అనుభూతిలోకి తెచ్చుకోగలుగుతాడో వాడు సౌందర్య ఉపాసన చేసినటువంటి వాడిగా మిగిలిపోతాడు. ఆ ఉపాసనే కౌళ మార్గంలో సంచరించడం, ఆ ఉపాసనే కౌళ మార్గంలో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తితో రమించడం, గమించడం. అటువంటి శక్తిని ప్రతి వాళ్ళు పొందాలి అనేటువంటిది శంకరాచార్యుల వారి యొక్క అసలు మనోగతం. అటువంటి మనోగతాన్ని కనుక తెలుసుకున్నట్లయితే ప్రతి వాళ్ళము కూడా ఆయన యొక్క మార్గంలో విహరించడానికి ఉద్యుక్తులమవుతూ ముందుకు వెళ్తూ.